Okay, Hi, hello, welcome to G eight News. నేను మీ రాకేష్. ఈరోజు అంటే నిన్న మేడ్చల్ జిల్లాలోని కీసర ప్రాంతంలో ఒక నకిలీ వెటర్నరీ డాక్టర్ ఏదైతే నిన్న మనం ఒక ప్రధాన మీడియా ఛానల్లో చూసినట్టుగా మేడ్చల్ పోలీసులు ఆ డిఏ ఆ డీసీపీ గారు ఆధ్వర్యంలో జరిగినటువంటి రైడ్ ఏదైతే ఉందో రైడ్కు సంబంధించినటువంటి విషయంలో నూట ఎనభై ప్యాకెట్లకు సంబంధించినటువంటి రక్తాన్ని వాళ్ళు నిన్న చూడడం జరిగింది. మనం దానికి సంబంధించినటువంటి విషయంలో నిన్న అక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్పినటువంటి కథనం ప్రకారం ఎవరైతే కలేబాల సెంటర్లో కోసి కోయడానికి సిద్ధంగా అవుతున్నటువంటి మేకలు గొర్రెలు ఏవైతే ఉన్నాయో సేకరించడం అనేది ఆ వెటర్నరీ చేస్తున్నటువంటి దందా మనం నిన్న చూడడం జరిగింది. అయితే ఈ నకిలీ వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉందో ఆ కీ ప్రాంతంలో ఆ కీసర ప్రాంతంలో సేకరించిన రక్తం ఎటు వెళ్తుంది అనే విషయాన్ని నిన్నటి నుండి అక్కడ ఉన్నటువంటి మేడ్చల్ పోలీసులు కానీ లేదంటే మిగతా రంగాలకు సంబంధించిన వాళ్ళు కానీ చూస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కాచిగూడ ప్రాంతంలో ఆ నకిలీ అంటే ఆ మేకల నుండి గొర్రెల నుండి తీసినటువంటి రక్తం దాన్ని అంటే దొరకబడినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తానికి అయితే ఇక్కడ ఇప్పుడు రైడింగ్ జరుగుతూ ఉంది లోపల. నిన్న మనం టీవీ నైన్ కేంద్రంగా చూడడం జరిగింది. టీవీ నైన్ కేంద్రంగా మరి అక్కడ ఉన్నటువంటి మేడ్చల్ పోలీసులు నిన్న ఇద్దరు కలిసి చేసినటువంటి రైడింగ్లో పూర్తి స్థాయిలో గొర్రెలు మేకల నుండి అది కూడా ఆ రక్తాన్ని సేకరించిన తర్వాత గొర్రెలు మేకల నుండి సేకరించిన రక్తాన్ని మానవ రక్తంగా వాళ్ళు అమ్మేటువంటి ప్రయత్నం దాదాపు ఒక ప్యాకెట్ను ఐదు వేల రూపాయలకు వాళ్ళు అమ్ముతున్నట్టుగా కూడా మనం నిన్న వార్తలో చూడడం జరిగింది. దీనికి సంబంధించిన విషయంలో ఇంత ఈ దందా ఎప్పటి నుండి జరుగుతుంది, ఎన్ని రోజుల నుండి జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, ఈ గొర్రెలు మేకల నుండి సేకరిస్తున్న రక్తాన్ని నిజంగానే మానవులకు ఎక్కిస్తూ ఉంటా, అసలు ఏం జరుగుతుంది అనే విషయం పోలీసులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటి నుండి జరుగుతున్నటువంటి ఈ సెర్చ్లో ఈ రోజైతే కాచిగూడలో ఒక ఇంట్లో ఈ రక్తాన్ని దాచిపెట్టినట్టుగా ఆ పోలీసులు అయితే చూడడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా ఇక్కడ అధికారులు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి వైద్య అధికారులు కూడా రావడం జరిగింది. మరి ఏం జరిగింది, నిజంగా ఆ కీసర్లో వాళ్ళు సేకరించినటువంటి రక్తం ఏదైతుందో ఆ కీసర్లో సేకరించినటువంటి రక్తం ఏదైతుందో దాదాపుగా ఆ నిన్న వాళ్ళు సేకరించినటువంటి రక్తం ఐదు వందల ప్యాకెట్ల పైగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు జరుగుతున్న రైడ్లో కూడా ఎంత అంటే దాన్ని తప్పకుండా కోల్డ్ స్టోరేజ్ లాంటి వాటిలో రక్తాన్ని శుభ్రపరచడము లేదంటే రక్తాన్ని దాచిపెట్టడం చేయాలి. మరి ఇప్పటివరకు అయితే ఇలా ఇక్కడ కనబడుతున్నటువంటి కేంద్రంలో అయితే ఈ ఇంట్లో మాత్రం అలాంటి ఏం కనబడట్లేదు. మరి ఇక్కడ సేకరించినటువంటి రక్తాన్ని దాదాపు నిన్న అక్కడ మనం పట్టుకున్నదే ఐదు వందల ప్యాకెట్ల పైగా ఉంది అంటే మరి ఈ రోజు ఎంత శాతం రక్తము ఇక్కడ ఉందనేది మాత్రం ఇప్పటివరకు అధికారులు చెప్పలేకపోతున్నారు. ఇప్పటికీ మరి ఇక్కడ నిజంగానే దాన్ని కోల్డ్ స్టోరేజ్లోనే పెట్టడం జరిగిందా, లేకపోతే అది దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఫ్రీజర్ లాంటివి ఆ బాక్సులు ఏమైనా ఏర్పాటు చేసి ఆ రక్తాన్ని ఇక్కడ దాచిపెడతా ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది? ఇంత గుట్టుగా రక్తం సేకరణ, అది కూడా పశువుల నుండి సేకరించినటువంటి రక్తాన్ని మనుషులకు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి దా ఈ ముఠా ఏదైతుందో ఈ ముఠాకు సంబంధించిన విషయంలో అసలు ఏం జరిగింది, ఆ ఆ వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నకిలీ వెటర్నరీ డాక్టర్ అనే విషయం కూడా నిన్న అక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్పడం జరిగింది. మరి నకిలీ వెటర్నరీ డాక్టర్ మేకల నుండి రక్తాన్ని అంటే సేకరించడము, లేదంటే గొర్రెల నుండి రక్తం సేకరించడం, ఎక్కడైతే మటన్ షాపులు ఉన్నాయో ఆ మటన్ షాపులకు సంబంధించిన వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఎవరైతే ముఖ్యంగా ఆదివారంకు సంబంధించిన విషయంలో శనివారం ఆదివారం ఎక్కువగా మటన్ అమ్ముడు పోయేటువంటి సమయాలలో వీళ్ళు ముందు రోజు బలి ఇచ్చేటువంటి అంటే మటన్ కడియేయడం కోసం ముందు ఏదైతే ఆ గొర్రెల్ని మేకల్ని సిద్ధ పెడతారో సిద్ధంగా చేసుకుంటారో ఆ మేకల్ని గొర్రెల్ని ఈయన వెటర్నరీ డాక్టర్ గారు ఆ రక్తాన్ని వారి రక్తనాళాల ద్వారా రక్తాన్ని తీసుకొని ప్రత్యేకమైనటువంటి ప్యాకెట్లలో ఏ విధంగా అయితే మనుషుల నుండి రక్తం మనకు ఆసుపత్రుల్లో మనం చూసినప్పుడు రక్తం ఎవరైనా డొనేట్ చేయడానికి వెళ్తే ఏ విధంగా అయితే రక్తాన్ని సేకరించి హ్యూమన్ బ్లడ్ ప్యాకెట్లలో స్టోర్ చేస్తారో అదే విధంగా మేకలను గొర్రెల నుండి సేకరించిన రక్తాన్ని కూడా వీళ్ళు సేమ్ హ్యూమన్ బ్లడ్ ప్యాకెట్స్లలో సేకరించినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ సేకరించినటువంటి రక్తాన్ని ఎవరికి ఎక్కించారు అనేది ఇప్పుడు అధికారుల ముందు ఉన్నటువంటి ప్రధాన అంశం. మరి దీన్ని సేకరించిన రక్తాన్ని కేవలం పశువులకే వాడారా? మరి పశువులకు వాడటం కోసం అయితే అధికారికంగా వాళ్ళు చేయొచ్చు కదా, ఎందుకు నకిలీ వెటర్నరీ డాక్టర్ ఇదంతా చేశాడు అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇది కా ఇది కాకుండా ఈ నకిలీ వెటర్నరీ డాక్టర్ తీసినటువంటి రక్తం ఏదైతుందో దాన్ని కేవలం మనుషులకు మాత్రమే ఉపయోగించేటువంటి రక్త ప్యాకెట్లలో దాన్ని నింపుతున్నట్టుగా కూడా నిన్న చెప్పడం జరిగింది. మరి మనుషులకు సంబంధించిన రక్త ప్యాకెట్లలో నింపినటువంటి ఈ రక్తాన్ని ఒకవేళ మనుషులకు ఎక్కించేది అంటే ఇప్పుడు ఇంత ముందు జరిగినటువంటి ఏవైనా ఆసుపత్రి మరణాలకు సంబంధించిన విషయంలో కానీ, లేదంటే ఆసుపత్రిలో జరిగినటువంటి ఏ మరణానికి సంబంధించిన విషయంలో కానీ ఇట్లాంటి నకిలీ రక్తం బారిన పడి చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే వాటికి సంబంధించిన విషయంలో ఎవరు బాధ్యత వహిస్తారనే దాని మీద కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేకుండా పోయింది. మరి ఏది ఏమైనా కూడా ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు కానీ ముఖ్యంగా మేడ్చల్ పోలీసులు దీన్ని ముందస్తుగా తీసుకొని ఈ రక్తానికి సంబంధించిన విషయంలో చేస్తున్నటువంటి ఈ ఈ వ్యాపారం ఏదైతుందో ఈ వ్యాపారాన్ని బయటపెట్టడానికి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. దీనికి ఇప్పటి వరకు ఇప్పటి వరకు వాళ్ళు సేకరించిన దాంట్లో మరి ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి, ఎన్ని ప్యాకెట్ల రక్తాన్ని వీళ్ళు సేకరించారు, ఇది ఎన్ని రోజులుగా జరుగుతుంది దందా, ఈ దందా ఎన్ని రోజులు జరుగుతుంది అనేది ప్రధాన అంశం. మరి దానికి సంబంధించినటువంటి అధిక అధికారులు ఏం చెప్తారో మనం వేచి చూద్దాం. దానికి తోడు ఒకవేళ నిజంగానే ఈ సేకరించిన రక్తాన్ని కనుక ఇప్పటివరకు ఎవరికైనా మనుషులకు ఎక్కించారా, ఒకవేళ మనుషులకు ఎక్కిస్తే మరి ఆ రక్తం బారిన పడి చనిపోయినటువంటి వారి కుటుంబాలకు కానీ వాళ్ళకు కానీ వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, దీనికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది, ఇది ఎన్ని రోజులు జరుగుతుందన్న విషయం కూడా ఇప్పటివరకు ఎలాంటి సమాచారం లేదు. మరి దీనికి సంబంధించిన విషయంలో అధికారులు దాదాపుగా గంట సేపటి నుండి రైడ్ చేస్తూ ఉన్నారు కాచిగూడలో. ఇప్పటికే చాలా కేంద్రాల్లో వాళ్ళు అంటే ముఖ్యంగా నిన్న కీసర్లో దొరికినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆర్ఎంపీ డాక్టర్ సంబంధించిన విషయంలో ఇదంతా మరి సేకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ కాచిగూడలో ఒక సెంటర్లో మాత్రమే మనం ఉన్నాం. మరి ఇట్లాంటి సెంటర్లు ఇంకెన్ని ఉన్నాయి, వీటికి సంబంధించిన రక్తం ప్రధానంగా ప్రభుత్వ ఆసుపత్రుల వైపు వెళ్తుందా, లేదంటే ప్రైవేట్ ఆసుపత్రులు వెళ్తుందా, లేదంటే ఇలాంటి ఆర్ఎంపీ డాక్టర్లు నమ్ముకున్నటువంటి పేషెంట్లకు సంబంధించిన విషయంలో ఆర్ఎంపీ డాక్టర్లే ఈ దందాన్ని ఏమైనా నడిపిస్తూ ఉన్నారా, దీని వెనకాల ఏమైనా కార్పొరేట్ ఆసుపత్రులు కూడా ఉన్నాయన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్పొరేట్ ఆసుపత్రులు ఇంతకుముందు శవాలతో వ్యాపారాలు చేసినటువంటి సందర్భాలు మనం సినిమాల్లోనే కాదు బయట చూసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని ఎత్తి చూపినటువంటి మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి కార్పొరేట్ ఆసుపత్రులు కూడా మనం చూసాం. మరి ఇట్లాంటి రక్త సేకరణ చేసినటువంటి రక్తాన్ని కేవలం ఒక్క రూపాయికో రెండు రూపాయలకో ఒక పది మంది పేషెంట్ల కోసం అయితే వేల వందల ప్యాకెట్లలో అయితే రక్తం సేకరించేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఒక నిన్న నిన్న సేకరించినటువంటి రక్తమే ఐదు వందల ప్యాకెట్ల పైగా ఉందని అంటే ఎన్నో రోజుల నుండి జరుగుతున్నటువంటి దందాలో ఎన్ని వేల ప్యాకెట్లు ఎంతమంది పేషెంట్లకు ఈ రక్తాన్ని సరఫరా చేశారనే విషయం కూడా అర్థం కానటువంటి విషయం. కాబట్టి దీని వెనకాల తప్పకుండా ఏదో కార్పొరేట్ ముఠా ఉండేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కార్పొరేట్ ముఠా లేకుండా ఒక వ్యక్తి ఇన్ని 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 వందల ప్యాకెట్ల రక్తాన్ని సేకరించేటువంటి అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండేటువంటి అవకాశం లేదు. కార్పొరేట్ ఆసుపత్రుల దందాలో ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఈ దందా వెనకాల పశువుల నుండి సేకరించినటువంటి రక్తాన్ని మనుషులకు ఎక్కించేటువంటి దందా వెనకాల ఏ కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయో కూడా అధికారులు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఈ రక్తానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, అంటే దీన్ని సేకరించినటువంటి వ్యక్తుల్ని, దీన్ని వ్యాపారం చేసినటువంటి వ్యక్తుల్ని మాత్రమే పట్టుకొని అక్కడి వరకే క్లోజ్ చేయకుండా తప్పకుండా దీన్ని వెనకాల ఉండి నడిపించినటువంటి ప్రతి వ్యక్తిని, ప్రతి ఆసుపత్రిని కూడా వీళ్ళు సోదా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు ఈ రక్తాన్ని ఉపయోగించి ఎవరికైనా ట్రీట్మెంట్ కనుక జరిగి ఉండేదంటే, ముఖ్యంగా ఈ రక్తాన్ని ఎక్కించడం లాంటివి ఏమైనా జరిగి ఉండేదంటే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కూడా ఏ ఏ పేషెంట్లకు ఈ ఈ రకమైన రక్తం అందిందో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా తీసుకొని మళ్ళీ వారికి ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయాలు, అంటే వారికి ప్రత్యేకటువంటి వాటికి సంబంధించిన రక్తానికి సంబంధించిన విషయంలో చూడాల్సిన అవసరం అయితే ఉంది. మరి దీనికి సంబంధించిన విషయంలో అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం ఏం చేస్తారు అనేది అయితే వేచి చూడాల్సిన అవసరం. మనం కూడా ఇక్కడే ఉన్నాం, కాచిగూడ సెంటర్లో ఉన్నటువంటి దీనికి సంబంధించిన విషయంలో మరి అధికారులు వచ్చిన తర్వాత ఏం చెప్తారో ఏందో అనేది వేచి చూద్దాం. అధికారులు ఇంకా ఇంకా కాసేపు సమయం పడుతుందని అయితే అంటున్నారు. మరి ఏది ఏమైనా ఇప్పటి వరకు దాదాపుగా ఎన్ని ప్యాకెట్లు సేకరించారు ఏంది అని అయితే లోపల రికార్డ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. దీనికి ఇంకా వేరే వెనకాల ఎవరెవరు ఉన్నారనేది కూడా వాళ్ళు ఆ కూపిలాగేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించిన విషయంలో మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి G eight news. Thank you. అవసరం లేదు, సిద్ధారా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. నువ్వు ఎత్తి పెట్టేది
ఇప్పుడేమవుతుంది తర్వాత.
ఏ లేదు లేదు నువ్వు ఒకవేళ ఏదన్నా బిల్డింగ్ ఎక్కి తీసేటువంటి అవకాశాలు ఉంటాయి, బిల్డింగ్ ఎక్కి చూడరాదు తీయరాదు. మాత్రం
రానా.
ఏది?
మీ ఇంటి పక్కన పెద్ద ఇష్యూ జరుగుతుంది.
కాదు, నేను అదే డిస్కస్ చేస్తున్నా. అదే మీకు ఎవరు
ఓకే, మొత్తానికి అయితే మొత్తానికి అయితే బ్యాగ్ పక్క పెట్టానా?
తీసుకోను.
తీసుకో, నేను ఎట్టి పరిస్థితులు ఆగేది లేదు, తీసుకో.
ఇక్కడ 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 ఉండి.
అయినా మనం తీసుకుని కానీ మీరు తీసుకుని
అమ్మ వాళ్ళందరూ భయపడితే నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
ఏం కాదని ఇప్పుడు అన్న వచ్చినా నీకు ఇబ్బంది లేదు.
నేను నవీన్కి మెసేజ్ చేసా ఆల్రెడీ, వాళ్ళు ఏం రిప్లై చేయలేదు.
మాట్లాడింది బయట రారా.
ఏయ్,
లేదురా, ఉన్నాం అంటే
ఉమ్?
రానా. ఏం కాదు,
ఏం లేదా?
ఫోన్ ఇంకేం అన్న నా మనసు దూరంగా ఉంది.
మా
లైవ్ పెడుతున్నా.
మీ బిల్డింగ్ అది?
లేదు మంచి లేవా?
డిస్టర్బెన్స్ తర్వాత మీకు సీన్ సీన్ డిస్టర్బెన్స్ లేదంటే మీరు తర్వాత మీకు మొత్తం మేమే దగ్గర నుండి చూపిస్తాం.
ఓకే అవు.
మొత్తం మీకు ఏది కావాలంటే అది.
Okay sir.
అది అర్థమైంది. ఏంటంటే క్రైమ్ సీన్ డిస్టర్బ్ కాదు. లేకుంటే మీరు అక్కడికి వచ్చిర్రు, మేము అక్కడ ఏమన్నా అన్నాం అసలు
Okay
ఓకే ఓకే
నథింగ్ అని. ఎందుకంటే ఒక ఇక్కడ దాకా వచ్చి ఈ నుంచి ఎవరైనా దూకిరు అనుకో, ఇంకా మీరు మనం కోఆపరేషన్ చేసుకోకపోతే నాడు.
okay okay
okay okay.
Thank you. అది కూడా తీసిరా?
ఎందుకు ఇంకా వద్దంటానా?
డిస్టర్బెన్స్ అవుతుందంట వాళ్ళకి.
అక్కడ
okay. ఇది స్టాప్ చేస్తున్నా.
ఎంతమంది వస్తారు? ఉండు, ఆడ ఉండిపో. Okay okay bro, bye.
Water తాగుతావా?
అమ్మా కూల్ వాటర్ ఇచ్చు.
నార్మల్ కావాలి.
మూత మూత తీసి మూత తీసి
నువ్వు నార్మల్ వాటర్ తాగు అనుకున్నా, అది డిఫరెంట్ ఉంటుంది తెలుసు కదా నీకు టేస్ట్.
అమ్మ ఏం కాదు.
ఇదే బెటర్.
ఫిల్టర్ వాటర్ కదా
ఓకే
కూల్ వాటర్ అయితే సెట్ అవుతుంది.
అదిలే.
మీరు పడుతురు.
అది ఎందుకన్నా?
అటు నుంచి వెళ్ళొచ్చా? అటు నుంచి వెళ్ళొచ్చా? ఇప్పుడు ఎవరు వస్తలేరా మన వాళ్ళు? నగేష్ అన్న వాళ్ళు ఎవరు?
చెప్పలేదు, అందరు పదవుతుంది, అందరు పడుకోవచ్చు. మనకేం పని ఇక్కడ కాబట్టి నడుచుకుంటా చిన్న రావచ్చు.
లొకేషన్ పంపాను.
మరి ఇక్కడ ఉండి చెప్పట్లేదుగా.
నేనే కన్ఫ్యూజన్లో ఉన్నా అంటే వాళ్ళు
అవసరం లేదు.
అది వేరే విషయం చూసాం.
వాళ్ళు ఇప్పటి వరకు ఇక్కడ ఇన్వెస్టిగేషన్కి వచ్చినారు. సో మా ఇంటికి వస్తారేమో అని చూసిన రాలే.
ఉమ్?
నేనట్లా కూడా.
మొన్న ఇంకొకటి నాకు తెలియదు, నేను వచ్చినాక నాకు తెలిసింది, మర్డర్ కూడా అయింది అక్కడ. మర్డర్ అంటే హ్యాంగ్ చేసుకున్నాడంట.
ఇందులోనా?
ఓకే, సూసైడ్.
ఉమ్. అది గేమింగ్లో అప్పు తీసుకు
అంటే ఈ ఈ బిల్డింగ్ ఓనర్ ఇక్కడ ఉన్నాడా?
ఈ బిల్డింగు ఈ బిల్డింగ్ దాని పక్కన బిల్డింగు దాని పక్కన బిల్డింగ్, ఫోర్ బిల్డింగ్స్ ఒక ఓనర్ది. అంటే ఇది ఇది వాళ్ళ అన్నది, కానీ ఆయననే టేక్ కేర్ చేస్తాడు. సో ఇప్పుడు ఈ ఈ పారిపోయినారు.
ఇప్పుడు ఓనర్లు ఇక్కడ ఉంటారా? ఇక్కడే ఉంటారా రెగ్యులర్గా?
ఇక్కడనే ఉంటారు రెగ్యులర్గా, ఈ పక్కన గల్లీలో ఉంటారు, పారిపోయినారు.
అయ్యా, అంటే వీళ్ళు వస్తారని వాళ్ళకి ముందే తెలిసిందా? వచ్చిన తర్వాత వచ్చిరని తెలిసిన తర్వాత తెలియదు.
మార్నింగ్ నుంచి వచ్చినారంట. ఇప్పుడు నాకు ఒక ట్వంటీ మినిట్స్ అయింది నేను వాచ్మెన్తో మాట్లాడి, అప్పుడు తెలిసింది. నువ్వు కాల్ చేసినప్పుడు ఆయనతోనే మాట్లాడుతున్నా. అది డ్రగ్స్ కేసు అయింది. ప్లస్ సెకండ్ థింగ్ ఏంటంటే డీర్ బ్లడ్ ఉంటుంది చూడు, అది సప్లై చేస్తున్నారు. అది అది అయితే కన్ఫర్మ్ కానీ చెప్పినారు, కానీ డ్రగ్స్ అయితే ఉన్నాయి.
వాచ్మెన్
ఆ, ఇది హిందీ వస్తుంది.
వాచ్మెన్స్ తెలుగు రాదు వాళ్ళకు పాపం. చూస్తున్నారా?
సరే.
బరాబర్ అని చెప్పు. మీకు రైడింగ్ మీరు ఎట్లా రైడింగ్ చేస్తారో మేము అట్లా వీడియో ఇస్తాం మీకు. మొత్తానికైతే మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో పశువులకు సంబంధించిన రక్తం ఏదైతుందో, ముఖ్యంగా మేకలు గొర్రెల నుండి సేకరించిన రక్తం ఏదైతుందో, ఆ మేకలు గొర్రెల నుండి సేకరించిన రక్తం ఏదైతుందో దాన్ని మనుషులకు ఎక్కించడానికి ప్రయత్నం చేసిరా, అసలు ఎందుకు సేకరించారనే విషయం ఇప్పుడు పెద్ద సమస్య. ఒకవేళ ఆ సేకరించిన రక్తం ఏదైతుందో ఆ సేకరించిన రక్తము కేవలం వాళ్ళ పర్మిషన్స్ ఉండాలి. కానీ ఈయన ఆ రక్తం సేకరించినటువంటి వ్యక్తే ఫేక్ వెటర్నరీ డాక్టర్. ఆయన రక్తం సేకరించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఫేక్ డాక్టర్. ఈ ఈ నకిలీ వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ నకిలీ వెటర్నరీ డాక్టరు మరి ఈ రక్తాన్ని సేకరించిన ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో అదే ఆ రక్తాన్ని సేకరించిన ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆ రక్తము ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రం హ్యూమన్ బ్లడ్ అని రాసి ఉన్నటువంటి పరిస్థితి. అంటే మానవుల రక్తాన్ని సేకరించేటువంటి బ్లడ్ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోనే ఈ పశువుల రక్తాన్ని కూడా సేకరించడం జరిగింది. ఈ పశువుల రక్తాన్ని సేకరించినటువంటి దాన్ని ఎందుకు వాడతారో ఇప్పటివరకు సమాచారం లేదు. కాబట్టి ఇది అంటే ముఖ్యంగా కేవలం పశువుల కోసమే ఎక్కించేది ఉంటే ఇంత సమస్య ఉండదు. ఒకవేళ పశువుల కోసం తీసుకొని పశువులకు ఎక్కించేటువంటి ప్రయత్నం చేసేదంటే దాన్ని ఇంత ఇష్యూ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇది ఆ నకిలీ వెటర్నరీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకున్నటువంటి బ్లడ్ను ఏం చేస్తున్నాడని పోలీసులు చెప్పడం ద్వారా ఇంత సీరియస్ తీసుకున్నారా అనే దాని మీద అనుమానాలు ఎక్కుతున్నాయి. కాబట్టి అంటే వీళ్ళు ఏ రకంగా ఉపయోగించినా వాళ్ళు వాళ్ళు సీరియస్గా తీసుకుని దానికి సంబంధించినటువంటి దాంట్లో పని వాళ్ళ పనిని చేయడం అనేది గొప్ప విషయమే. మరి ఇంత సీరియస్ విషయము ఎన్ని రోజులుగా జరుగుతుంది, ఎంతమంది దీని వెనకాల ఉన్నారు, ఏ కార్పొరేట్ ఆసుపత్రులు ఈ దందా నడిపిస్తున్నాయి, ఈ రక్తాన్ని ఎంతమందికి ఎక్కించారు అనేది ప్రధాన సమస్య. చనిపోయినటువంటి మేకల నుండి కాదు, చనిపోతున్నటువంటి వాటి కాదు, ప్రత్యేకంగా ఏ మటన్ సెంటర్లలో ఎక్కడనైతే ఉంటాయో మటన్ సెంటర్లో గిరాకీ ఎక్కువగా ఉన్నారు, అంటే ఎక్కువ కస్టమర్లు వచ్చేటువంటి మటన్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎక్కువ కస్టమర్లు వచ్చేటువంటి మటన్ సెంటర్లను చూసుకొని వాళ్ళతో మాట్లాడుకొని, ఈయన ఆల్రెడీ నేను ఆర్ఎంపీ డాక్టర్ని, నేను నేను వెటర్నరీ డాక్టర్ని అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని, ఆ కన్ఫర్మ్ చేసుకున్నటువంటి దాని దగ్గర నుండి మొదలుకొని ఈయన ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర ఆ రక్తాన్ని సేకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈ నకిలీ వెటర్నరీ డాక్టరు ఏ మటన్ సెంటర్లో నుండి ఈ సేకరించిండో వాటికి సంబంధించిన విషయంలో ఎంతమందికి రక్తం ఎక్కించిర్రు, ఈ విషయం బయట తెలిసేది ఉంటే ఏం జరుగుతుంది, మరి ఇట్లాంటి దందాలు చేస్తున్నటువంటి ఆసుపత్రుల మీద కానీ డాక్టర్ల మీద కానీ వీళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఇట్లాంటివి ఇంకోసారి జరగకుండా, ఇంకో వ్యక్తి చేయకుండా, ఏ ఒకవేళ చేసినా ఏం చేస్తారు, పలానా వాడిని ఏం చేసిర్రు, కీసర్లో ఒకటి దొరికితే వాడిని ఏం చేసిర్రు, కాచిగూడలో ఇంకోటి దొరికితే ఏం చేసిర్రు అనే విధంగా కాకుండా తప్పకుండా వీలైనంత మేరకు మళ్ళీ ఇలాంటి వ్యాపారం ఇంకోటి ఎవడు మొదలు పెట్టకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది మన అభిప్రాయం. సో ఏది ఏమైనా కూడా ఈరోజు ఆ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్లు తలదించుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. సో ఆ మేకలు గొర్రెల నుండి సేకరించినటువంటి రక్తాన్ని ఎవరెవరికి ఎక్కించడం జరిగింది, ఏ ఏ ఆసుపత్రులకు అమ్మడం జరిగింది, ఈ ఈ రక్తం వల్ల ఈ ఇన్ఫెక్షన్ గురై చనిపోయిన వాళ్ళు ఎంతమంది, ఈ రక్త సేకరణ చేసినటువంటి తర్వాత దాని ప్రాసెసింగ్ యూనిట్లు ఎక్కడ ఉన్నాయి, మరి వీటికి సంబంధించిన విషయాలలో కేవలం ఆ రక్తాన్ని సేకరించి అందులో ఏం కలిపి వీళ్ళు మళ్ళీ మనుషులకు ఎక్కించడానికి ప్రయత్నం చేసిర్రు. ఒక A positive blood B positive ఎక్కడానికి ఎక్కించడానికే కుదరదు అని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉంటారు. మరి ఏ పాజిటివ్ వాళ్ళ బ్లడ్ బి పాజిటివ్కి ఎక్కదు, బి పాజిటివ్ వాళ్ళ ప్లస్ బ్లడ్ ఆ ఓ పాజిటివ్ వాళ్ళకి ఎక్కదు. ఇట్లాంటి పరిస్థితుల్లో కేవలం మేకలు గొర్రెల నుండి సేకరించిన రక్తాన్ని మరి వీళ్ళు మనుషులకు ఎక్కించేటువంటి ప్రయత్నం చేస్తే దానికి సంబంధించినటువంటి సైడ్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ, దానివల్ల జరిగినటువంటి నష్ట నష్టపరిహారం కానీ, దానివల్ల జరిగినటువంటి ప్రమాదాలు కానీ, ఎంతమందిని చంపేటువంటి ప్రయత్నం చేసిర్రు, ఇట్లాంటివి చేసి దీని వెనకాల ఇంకేమన్నా అంటే ఇట్లా రక్తము ఎక్కించడం ద్వారా చనిపోయిన వాళ్ళ నుండి వీళ్ళు ఇంకేమైనా అవయవాలు కూడా ఎత్తుకునేటువంటి ప్రయత్నము అట్లాంటివి కూడా ఏమైనా చేసిర్రా, అసలు ఏం చేసిర్రు, ఆ చనిపోయినటువంటి వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఇవన్నీ లెక్కలు తీయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇప్పుడు నిన్ననైతే మేడ్చల్ పోలీసులు చేసినటువంటి ఈ రైడ్లో ఇలాంటి వ్యక్తి దొరకడం జరిగింది. ఏది ఏమైనా కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని, దీని వెనకాల ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు కూడా పూర్తి స్థాయిలో బయటికి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంగో.
వెంకటేష్ శంకర్ రెడ్డి ఎవరు?